హాయ్ ఫ్రెండ్స్, మన సినీ పరిశ్రమలో చిన్న వయసులోనే తన ప్రాణాలను పోగొట్టుకున్న హీరో హీరోయిన్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. రియల్ స్టార్ శ్రీహరి గారు ఈయన హీరోగా చాలా సినిమాలలో నటించారు. అలాగే రామ్ చరణ్ నటించిన మగధీర సినిమాలో షేర్ ఖాన్ పాత్రలో ప్రేక్షకుల్ని అలరించారు. అలాంటి ఈయన కేవలం 49 సంవత్సరాలకే 2013 సంవత్సరంలో చనిపోయారు. అలాగే బెంగళూరుకి చెందిన అచ్చ తెలుగు అమ్మాయిగా తెలుగు ప్రేక్షకులు ఆదరణ పొందిన సౌందర్య గారు చిరంజీవి, బాలకృష్ణ, రాజశేఖర్, వెంకటేష్ ఇలాంటి చాలామంది హీరోలతో నటించారు. అలాంటి సౌందర్య 31 సంవత్సరాలకే 2004వ సంవత్సరంలో చనిపోయారు. అలాగే కృష్ణ గారి అబ్బాయి రమేష్ బాబు కూడా హీరోగా చాలా సినిమాలో నటించారు. అలాంటి ఈయన కేవలం 56 సంవత్సరాలకే 2022లో మరణించారు. అలాగే హీరోయిన్ ఆర్తి అగర్వాల్ కూడా కేవలం 31 సంవత్సరాలకే 2015లో చనిపోయారు. అలాగే ఇష్టం సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన చరణ్ రెడ్డి కూడా కేవలం 36 సంవత్సరాలకే 2012లో చనిపోయారు. అలాగే మహానటి సావిత్రి గారు కూడా కేవలం 45 సంవత్సరాలకే 1981లో చనిపోయారు. అలాగే 1 నెంబర్ కుర్రాడు సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన తారకరత్న గారు కూడా కేవలం 39 సంవత్సరాలకే 2023లో చనిపోయారు. అలాగే మరొక హీరోయిన్ శ్రావణి కొండపల్లి కూడా 26 సంవత్సరాలకే 2020లో చనిపోయింది. అలాగే ఉల్లాసంగా ఉత్సాహంగా సినిమాతో హీరోగా మంచి పేరు తెచ్చుకున్న యశో సాగర్ కేవలం 25 సంవత్సరాలకే 2012లో మరణించారు. అలాగే లవర్ బాయ్గా యూత్ అండ్ ఫ్యామిలీలో మంచి పేరు తెచ్చుకున్న ఉదయ్ కిరణ్ కూడా కేవలం 33 సంవత్సరాలకే 2014లో చనిపోయాడు. అలాగే ఐటమ్ గర్ల్గా మంచి పేరు సంపాదించుకున్న సిల్క్ స్మిత గారు కూడా కేవలం 35 సంవత్సరాలకే 1996లో మరణించింది. అలాగే అష్టచమ్మ సినిమాలో సెకండ్ హీరోయిన్గా నటించిన భార్గవి గారు కూడా కేవలం 28 సంవత్సరాలకే 2008లో చనిపోయారు. అలాగే హీరోయిన్ ప్రత్యూష గారు కూడా కేవలం 20 సంవత్సరాలకే చనిపోయింది. అలాగే గ్రేట్ యాక్టర్గా మంచి పేరు తెచ్చుకున్న పునీత్ రాజ్ కుమార్ కూడా కేవలం 46 సంవత్సరాలకే 2021లో చనిపోయారు. అలాగే బాలీవుడ్ హీరో అయిన సుశాంత్ సింగ్ ధోని సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యాడు. అలాంటి ఈయన 34 సంవత్సరాలకే 2020లో మరణించారు. సో ఫ్రెండ్స్, చూసారుగా చిన్న వయసులోనే చనిపోయిన హీరో హీరోయిన్స్ ఎవరో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.